హాయ్ అండి అందరికీ, welcome to my channel. నేను మీ మానస. సో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సో అలాగే ఈరోజు నేను చేయబోయే కర్రీ వచ్చేసి, సో ఈ మండే ఎండల్లో, ఈ వేసవిలో కడుపులో చల్లగా వారానికి రెండు మూడు సార్లు చేసుకొని ఇలా తింటే చాలా బాగుంటుందండి. అదేనండి మజ్జిగ చారు చేయబోతున్నాను. మేము ఎలాగైతే చేసుకొని తింటామో సో చూసి మీరు కూడా అలాగే చేసుకోండి. సో కడుపులో చల్లగా చాలా హాయిగా ఉంటుందండి. ఎందుకంటే ఎండలు మండిపోతున్నాయి కాబట్టి మామూలుగా లేవు. సో చాలా సింపుల్గా చాలా టేస్టీగా, ఎలా చేయాలో తెలియదు అన్న వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. సో మేమైతే ఎలా చేసుకొని తింటామో మీకు చూపిస్తాము. సో చూసేయండి. సో మజ్జిగ చారు తయా రెడీ చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలండి. నేనైతే ఒక హాఫ్ కేజీ పెరుగు తీసుకున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర, అలాగే మూడు పచ్చిమిర్చి, కొంచెం అల్లం ముక్కలు ముక్కలు ముక్కలుగా కట్ చేశాను అనమాట. అలాగే రెండు ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే మూడు ఎండుమిర్చి, వెల్లుల్లి, ఇంకా కరివేపాకు, తాలింపు దినుసులు అండి. ఇంకా స్టార్ట్ చేసేసుకుందామండి. ఇప్పుడైతే ఈ పెరుగుని మంచిగా దీంతో ఇలాగా చిలుక్కోవాలండి, కలిసిపోయేలాగా చక్కగా. సో ఎవరికి రాదు అని కాదు, కాకపోతే ఎవరి స్టైల్ వాళ్ళు చేసుకుంటారు కదా. సో అలాగే మా మేము ఇలా చేసుకుంటాము, అలాగే చాలా ఈజీగా కూడా అవుతుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా స్మూత్గా వచ్చేసింది పెరుగంతా. ఇంకా ఈ స్మూత్గా వచ్చిన దాంట్లో మనం కావాల్సినంత వాటర్ యాడ్ చేసుకుందాము. చిక్కగా కావాలంటే చిక్కగా కూడా చేసుకోవచ్చు, మరీ పలుచగా కావాలంటే అలా కూడా చేసుకోవచ్చు అనమాట. సో మేమైతే మాకు సరిపడా మాకు కావాల్సిన సో మాకు సరిపడా సో మంచిగా కొంచెం పలుచగా రావడం కోసం ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేశానండి దీంట్లో. అలాగే ఇప్పుడు దీన్ని ఇలా పక్కన పెట్టేసుకొని పచ్చిమిర్చి, అల్లం ముక్కలు ఉన్నాయి కదండి, వీటిని కొంచెం పేస్ట్ లాగా చేసేస్తాను అనమాట రోట్లో వేసి. సో సన్నగా ముక్కలు కట్ చేసి కూడా వేసుకోవచ్చు, కానీ ఇలాగా నూరి వేసుకుంటే ఈ అల్లం మజ్జిగలో కలిసిపోయినప్పుడు అసలు ఆ టేస్ట్ మామూలుగా ఉండదండి. ఎందుకో తెలియదు కానీ అల్లం మజ్జిగ చాలా కమ్మని స్మెల్ వస్తుంది, మంచి టేస్ట్ అయితే వస్తాయి. సో ఇప్పుడు నూరేసానండి. ఇంకా దీన్ని దాంట్లో కలిపేసుకుందాము.
సో చక్కగా దీంట్లో కలిపేసుకుందామండి ఇలాగా. అలాగే సరిపడా సాల్ట్ కూడా వేసుకుందామండి. చక్కగా మిక్స్ చేసేసుకుందామండి మొత్తం. తాలింపు పెట్టేసుకుందామండి. అలాగే పాన్ పెట్టేసుకొని సో పాన్ తీసుకుందాం తీసుకున్నానండి. వేడొచ్చేసింది. ఇప్పుడు సరిపడా ఆయిల్ వేసుకుంటున్నాను తాలింపుకి. ఆయిల్ వేడొచ్చేసిందండి. ఎండుమిర్చి, వెల్లుల్లి, అలాగే తాలింపు దినుసులు కూడా వేసేసుకుంటున్నాను. అలాగే ఉల్లిపాయలు కూడా యాడ్ చేసేసుకుంటున్నానండి. అవి చక్కగా వేగిపోయినాయి. వెంటనే కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే ఉల్లిపాయ ఎక్కువసేపు వేగకూడదు అనమాట. లైట్ సో లైట్గా వేయించుకోవాలి కాబట్టి ఉల్లిపాయ ముక్కల్ని ఈలోగా మనం కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటే సో చక్కగా వేగిపోయిద్ది అనమాట. అలాగే వెంటనే పసుపు కూడా యాడ్ చేసుకుంటున్నానండి. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, చక్కగా వేగిపోయింది. చూసారు కదా, చక్కగా అయిపోయింది. ఇంకా ఇంకా ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మజ్జిగలో దీన్ని యాడ్ చేసేసుకుందాము. సో చూసారు కదండి, చక్కగా అయిపోయింది. మన్ సో చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత చక్కగా కనిపిస్తుందో, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. సో ఈ మండే ఎండల్లో ఇలా వారానికి రెండు మూడు సార్లు ఇలా చేసుకొని తింటే చాలా చలవ చేస్తుందండి. అలాగే పిల్లలు కూడా చాలా ఈజీగా తినేయచ్చు, మంట అలా ఏం ఉండదు. చక్కగా పచ్చిమిర్చి కూడా అలా కట్ చేసి చక్కగా పచ్చిమిర్చి కూడా అలా కట్ చేసి దీంట్లో వేసుకుంటే చాలా మంట కూడా అనిపించదు, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే పచ్చిమిర్చి అల్లం పేస్ట్ అంటే చాలా టేస్ట్ వస్తుంది మజ్జిగకి, మంచి టేస్ట్ వస్తుంది. ఇష్టపడని వాళ్ళు కూడా ఇష్టపడి తాగుతారు కదా.
సో మనకి ఈజీగా ఉండేది. వారానికి ఓ రెండు సార్లు ఇలా చేసుకొని తింటే మాత్రం చాలా అంటే చాలా చలవ చేస్తుందండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి. సో అందరికీ బాయ్ అండి.
Bye bye.